నువ్వు చూస్తావా?
కదా చాలా దో సౌండ్ పెంచు.
రఫ్ పడించేద్దాం.
Yes.
Akhanda two violent, Vishwambhara silent. ప్రస్తుతం నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ టూ చిత్రం హడావిడి టాలీవుడ్లో అంతా ఇంతా కాదు. బాలయ్య బర్త్డే సందర్భంగా జూన్ తొమ్మిదిన వదిలిన ఫస్ట్ లుక్ పోస్టర్, టీజర్ అభిమానులకు గూస్ బంప్స్ తెప్పించాయి. అంతేకాదు, akhanda 2 release date కూడా లాక్ చేశారు మేకర్స్. సెప్టెంబర్ ఇరవై ఐదు దసరా స్పెషల్గా అఖండ టూ తాండవం విడుదల అంటూ ప్రకటించారు. అంతేకాకుండా అఖండ టీజర్ ఇరవై నాలుగు గంటల్లోనే రికార్డు వ్యూస్ తెచ్చుకోవడం, అభిమానుల హడావిడితో అఖండ టూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. అఖండ టూతో బాలయ్య వైలెంట్గా సందడి చేస్తున్నారు. అదే సమయంలో మెగాస్టార్ విశ్వంభర సైలెంట్గా కనిపించడం మెగా ఫ్యాన్స్కి మింగుడు పట్టడం లేదు. ఎప్పుడో జనవరి పది నుంచి పోస్ట్ పోన్ అయిన విశ్వంభర కొత్త తేదీని ప్రకటించకపోవడమే కాదు, విశ్వంభర నుంచి ఇప్పటి వరకు గూస్ బంప్స్ తెప్పించే అప్డేట్ కూడా రాకపోవడం మెగా ఫ్యాన్స్కు డిసప్పాయింట్ చేసింది. అన్ని సినిమాల రిలీజ్ తేదీలు వస్తున్నా విశ్వంభర రిలీజ్ తేదీ ఇవ్వకపోవడంపై మెగా ఫ్యాన్స్ గుర్రుగా ఉన్నారు. అందులోనూ బాలయ్య అఖండ టూ నుంచి అప్డేట్స్ పర్వంలో నందమూరి అభిమానులు తడిచి ముద్దవుతూ చేస్తున్న హంగామా చూసి మెగా ఫ్యాన్స్ ఉడికిపోతున్నారు. మరి ఆ సైలెంట్ని విశ్వంభర ఎప్పుడు బ్రేక్ చేస్తుందో చూడాలి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Akhanda two వైలెంట్, విశ్వంభర సైలెంట్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.